ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఇష్యూని ప్రపంచం ముందుకు తీసుకొచ్చింది బీజేపీ నేత కొంపల్లి మాధవీలత గారు. ఆవిడ చాలా శ్రమించారు. అక్కడ గ్రౌండ్ లెవెల్లో కొంతమందితో వెళ్ళి పోరాటం చేశారు, అన్యాయాన్ని ఖండించారు. ఆ తర్వాత ఆవిడ హౌస్ అరెస్ట్ చేయబడ్డారు. ఆ తర్వాత పడాల కళ్యాణి గారు, ప్రియా చౌదరి గారు, ఇతరులు కొన్ని కొన్ని హిందూ సంఘాలకు సంబంధించినటువంటి వ్యక్తులు, ప్రధానంగా ఆలయ కమిటీకి సంబంధించిన వారు అందరూ కూడా నడుం బిగించారు. ఏ పరిస్థితుల్లో అయినా సరే మా అమ్మవారిని మళ్ళీ ఇక్కడ మీరు ప్రతిష్ఠింపజేయాల్సిందే అని చెప్పేసి ప్రతినబూనారు. అలా వారు కదం తొక్కడంతో చాలా వరకు కదలిక వస్తున్నటువంటి టైంలో పోలీసులకు, భక్తులకు, ముఖ్యంగా మహిళా భక్తులకు మధ్య సంఘర్షణ చోటు చేసుకుంది. ఈడ్చుకుంటూ పోయారు. వాళ్ళ బట్టలు ఏమవుతున్నాయా, చిరిగిపోతున్నాయా కూడా పట్టించుకోలేని పరిస్థితి ఉందంట. నడుమ అరెస్టులు జరిగాయి, ఎఫ్ఐఆర్లు కూడా నమోదయ్యాయి. వాటి గురించి నేను ఒకసారి చెప్తాను. ఎఫ్ఐఆర్లు దాదాపుగా పద్నాలుగు మంది పైన నమోదవడం జరిగింది. మోస్ట్ ఆఫ్ the people ఇందులో ఆడవాళ్ళే. ఇక్కడ సీరియల్ నెంబర్ వన్లో కరాటే కళ్యాణి గారు ఉన్నారు. ఆ తర్వాత Lanka Deepak Reddy, Mahesh Kumar Yadav, Radha Manohar Das Swami, Shivakumar, Naveen Yadav and his family members, కుటుంబానికి కుటుంబం ఎఫ్ఐఆర్ నమోదైంది. ఇప్పుడు చూడండి, Shrimati Jayamma Yadav, Shrimati Priya Chowdary, Mahesh Yadav, Rakhi and three others, Subrahmanyam, Subhash Chand, Praveen, Arjun, Sai, K Vijaya, Haindavi Reddy Pandem, Ratnakumar, Pooja Sai, తర్వాత బ్రాహ్మణ్, మరి ఎవరో తెలియదు, రఫ్గా నేమ్ రాసినట్టున్నారు, శివప్రసాద్, శివరామ్, సత్యనారాయణ, రోహిత్ యాదవ్ అండ్ అదర్స్. దాదాపుగా ఈ అదర్స్ని కలుపుకుంటే ముప్పై ఐదు మంది దాకా ఉండొచ్చు. వీళ్ళందరి మీద నమోదైనటువంటి సెక్షన్లు కూడా ఒకటి రెండు కాదు, నాన్ బెయిలబుల్ ఉన్నాయి. చూడండి, ఆ సెక్షన్లు కూడా మీకు చదివి వినిపిస్తాను. F I R number six hundred thirty five by twenty twenty five, one twenty one clause one, one ninety one clause two, one ninety one clause three, one ninety five clause one, one thirty two, three fifty one clause two, three twenty four clause four, seventy nine, one twenty six clause two, three twenty nine clause three, two ninety two, sixty one clause two, ఆ తర్వాత వన్ నైంటీ బిఎన్ఎస్, ఇంకెన్నో ఉన్నాయి, త్రీ పీడిపిపిఏ అని కూడా మెన్షన్ చేస్తుంది. ఇన్ని రకాలైనటువంటి సెక్షన్ల క్రింద కేసులు నమోదు చేశారు. అందులో నాన్ బెయిలబుల్ కూడా ఉన్నాయి. పోరాట ఫలితం ఏమిటి అంటే మళ్ళీ అమ్మవారు యథాస్థానానికి వస్తారు, వచ్చి తీరుతారు. రాకపోతే ఈ యొక్క ధర్మయుద్ధం, ధర్మాగ్రహం కొనసాగుతూనే ఉంటుంది.